ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేను తేదీన ప్రారంభిస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. రెండు ఇరవై ఐదు లక్షల మంది అన్నార్తుల ఆకలి తీర్చేలా వీటిని మొదలు పెడుతున్నాం. మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నాం. గత ప్రభుత్వ హయాంలో అన్నిటినీ గోదాములుగా, సచివాలయాలుగా, బ్లీచింగ్ నిల్వ కేంద్రాలుగా వాడుకున్నారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు టెండర్లను పిలిచాం. గతంలో అక్షయపాత్ర ఫౌండేషన్ రుచికరమైన భోజనం అందించింది. అదే రూ. ఐదు చొప్పున భోజనం, టిఫిన్లను అందిస్తాం. ఎక్కడా ధర పెంచడం లేదు అని మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా వ్యాప్తి చెందుతోంది అని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నూట ఆరు మున్సిపాలిటీలు, పదిహేడు కార్పొరేషన్లలో మురుగు కాల్వలు సిల్టు తీయమని ఆదేశాలు జారీ చేశాం. కార్పొరేషన్లు మినహా నూట ఆరు మున్సిపాలిటీల్లో డ్రెయిన్లల్లో సిల్ట్ తీసేందుకు యాభై కోట్ల రూపాయలను ఇచ్చాం. సిల్ట్ తీయడంతో పాటు ఇరవై నాలుగు గంటల్లో దాన్ని తరలించాలని ఆదేశాలు ఇచ్చామన్నారు. సిల్ట్ తీసి డ్రెయిన్ దగ్గరే ఉంచితే కఠిన చర్యలు తీసుకుంటాం. చెత్త పన్ను అంశంపై సీఎంతో మాట్లాడి తదుపరి నిర్ణయం తీసుకుంటాం. గతంలో ఆస్తి పన్ను భారీగా పెంచారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య ఎలాంటి ఆస్తి పన్నులను పెంచలేదు. అన్ని అంశాలపై సమీక్ష చేస్తామని మంత్రి నారాయణ పేర్కొన్నారు.